హలో అండి, ఈరోజు వీడియోలో mutton paya ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. నేను చెప్పిన ఈ ప్రాసెస్లో కనుక చేసుకున్నట్లయితే ఈ కర్రీని మనం ఎప్పుడు తయారు చేసుకున్నా కూడా సేమ్ అదే టేస్ట్ అనేది వస్తుందండి. అంతేకాకుండా వంట రాని వాళ్ళైనా సరే, బ్యాచిలర్స్ అయినా సరే చాలా ఈజీగా అయితే తయారు చేసుకోవచ్చు. ముందుగా అయితే వీడియోలోకి వెళ్దాము. ఫస్ట్ దీనికోసం నేను నాలుగు మేకకాళ్ళు అయితే తీసుకున్నానండి. వీటిని చిన్న ముక్కలుగా కట్ చేపించుకోవాలి. వీటిని మనం నీట్గా క్లీన్ చేసుకోకపోతే నీచు వాసన అనేది వస్తుందండి. సో మనం సాల్ట్ వేసుకొని ముందుగా ఈ ముక్కలన్నీ కూడా బాగా రబ్ చేసుకున్న తర్వాత వాటర్ పోసుకొని నీట్గా క్లీన్ చేసుకోవాలి. నేనైతే ముందుగానే క్లీన్ చేసి తీసుకున్నాను. తర్వాత స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకొని ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. mutton paya మనం ఎప్పుడు కూడా కుక్కర్లో వండుకుంటే తొందరగా అయిపోతుందండి. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత దాల్చిన చెక్క, మరాఠ మొగ్గ, లవంగాలు, స్టార్ ఫ్లవరు, యాలకులు, బిర్యానీ ఆకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం వేగితే సరిపోతుందండి. ఇప్పుడైతే వేగిపోయినాయి. దీంట్లోకి ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. నేను మూడు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఈ ఉల్లిపాయల్ని వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. అప్పుడే మనకి గ్రేవీ అనేది కొంచెం థిక్గా వస్తుంది. mutton paya మనం ఎక్కువగా షార్వాలాగా చేసుకుంటాం కాబట్టి ఉల్లిపాయలు చిన్నవిగా ఉంటే కూర బాగుంటుందండి. ఉల్లిపాయలు పూర్తిగా ఫ్రై చేసుకోని అవసరం లేదు, కొంచెం లైట్గా కుక్ అయితే సరిపోతుంది. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నేనైతే one and half tablespoon అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. ఇది నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నానండి. మనం మార్కెట్లో ఇన్స్టెంట్గా తెచ్చుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మనకి మంచి ఫ్లేవర్ అనేది ఉండదు. సో మనం ఇంట్లో చేసుకుంటేనే బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన అంతా పోయిన తర్వాత అందులోకి పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకొని మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి కారం వేసుకోవాలండి. One and half tablespoon కారం వేసుకుంటున్నాను. mutton paya ఎప్పుడు కూడా కారంగా ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు వేసుకున్నాను. కొంచెం పసుపు వేసుకొని ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకుంటున్నానండి. ఆ తర్వాత half tablespoon garam masala powder వేసుకున్నాను. ధనియాల పొడి కూడా మనం వేయించుకొని పౌడర్ చేసుకున్నది తీసుకోవాలండి, అప్పుడే కర్రీ బాగుంటుంది. ఈ కారం అంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఇవి కొంచెం వేగిపోయిన తర్వాత ముందుగా మనం క్లీన్ చేసి పెట్టుకున్న mutton ముక్కలు ఉన్నాయి కదా, అవి ఇందులోకి వేసుకొని ఈ మసాలాలన్నీ కూడా ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టేసుకొని ఐదు నిమిషాల పాటు ఈ మసాలా అంతా ముక్కలకి పట్టేంత వరకు ఉడికించుకోవాలండి. మనం ముందుగానే కుక్కర్ మూత పెట్టేసుకొని ఉడికించుకున్నామంటే నీచు వాసనగా ఉంటుంది. అలా కాకుండా ముందుగా మనం ఒక ఐదు నిమిషాలు మసాలాలన్నీ మగ్గిన తర్వాత నీళ్లు పోసుకొని కుక్కర్ విజిల్ పెట్టేసుకుంటే కూర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఇందులోకి నీళ్లు పోసుకుందామండి.
నేనైతే త్రీ గ్లాసెస్ వాటర్ పోసుకున్నాను. మనకి ఈ ముక్కలన్నీ కూడా మునిగేంత వరకు నీళ్లు పోసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకొని సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని ఆరేడు విజిల్స్ రానివ్వాలండి. ఒకవేళ కూర కొంచెం ముదురుగా ఉంది అనిపిస్తే కనుక ఎనిమిది విజిల్స్ అయినా పడుతుందండి. వీడియోలో చూస్తున్నారు కదా, నాకైతే ఆరు విజిల్స్కే కూర అనేది చక్కగా ఉడికిపోయింది. కూర యొక్క కన్సిస్టెన్సీ కూడా నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి. ఇలా ఉన్నట్లయితే మనకి రైస్లో కానీ చపాతీలో కానీ రెండిట్లోకి ఈ కూర బాగుంటుంది. ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసుకొని మనం వేడివేడిగా సర్వ్ చేసుకుంటే mutton paya టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదండి ఈ రెసిపీని. మీకు నచ్చినట్లయితే వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోమాకండి. Thank you.